క్రైస్తవులు అయిన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారి కుటుంబ సభ్యులంతా రోడ్డు మీద తిరిగి మాకు ఒక అవకాశం ఇవ్వండి అని అడగడంతో ఇంత పెద్ద హిందూ వ్యవస్థతో కూడిన, ఇంత పెద్ద దేవాలయాల వ్యవస్థతో కూడిన అన్ని రకాల కుల మత వర్గాల వారుకి కూడా వెన్నపూసలాగా మనసు కరిగి వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. వారు కూడా వారి మత పుస్తకంలో ఉన్నట్టుగా వారు కూడా చక్కగా పరిపాలన చేశారు. వారి మెడలో వారి మత గుర్తులను వేసుకున్నారు. వారి ఇళ్లపై అనేక రకాల భవనాలపై వారి మత గుర్తులను వేసుకున్నారు. అనేక కార్యక్రమాలు వారు మతంలో చెప్పినట్టుగా చేశారు. బాగుంది. ఈసారి అవకాశం హిందువులైనటువంటి వారికి అవకాశం ఇద్దాము. ఒక హిందువుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసుకుందాము. సంపూర్ణమైన హిందూ అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు వారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం. లేక శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ వారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం. లేక మాతాశ్రీ దగ్గుబాటి పురంధేశ్వరి వారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం. వీరు కాకపోతే వేరే ఎవరినైనా ఎవరైనా పర్వాలేదు, ఏ కులం వారైనా పర్వాలేదు. కులం అనేది ఇక్కడ ప్రస్తావన లేదు, ఎవరైనా పర్వాలేదండి. హిందువు అయి ఉంటే చాలు, వారిని మనం రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసుకుంటే బాగుంటుంది. మొన్న క్రైస్తవులకు మన రాష్ట్రాన్ని అప్పగించి వారికి ముఖ్యమంత్రిని పదవిని ఇచ్చాం కనుక ఈసారి హిందువులకి ఇద్దామని మా భావన. క్రైస్తవులందరికీ మా క్రైస్తవుని ముఖ్యమంత్రి చేసుకోవాలని చక్కని ఐక్యత ఉండడం తప్పు కాదు. ఒక హిందూ అయినటువంటి మేము ఒక హిందువుని ముఖ్యమంత్రి చేసుకోవాలి అని అనుకోవడంలో తప్పులేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా ఆ రకంగా నిర్ణయిస్తారా లేక కాదండి, ఈసారి కూడా క్రైస్తవ కుటుంబానికే మనం అవకాశం ఇద్దాము, వారు చక్కగా పరిపాలన చేస్తున్నారు, ఫాస్టర్స్ ఫాస్టర్ గారు కూడా ఆ కుటుంబంలో ఉన్నారు, వారి కుటుంబం అంతా కూడా క్రైస్తవులే కదండి, వారికి మనం ఇద్దాము.
అని అంటే అంటారో, లేక అదేమిటండి మొన్న క్రైస్తవులకు ఇచ్చాం కాబట్టి ఈ రాష్ట్రాన్ని, ఈసారి మనం ఒక ముస్లిం వ్యక్తిని మనం ముఖ్యమంత్రిని చేసుకుందాము, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముస్లింని ముఖ్యమంత్రిని చేసుకుందాము అని నిర్ణయిస్తారో ఎవరి అభీష్టం వారిదండి. కానీ మా వరకు ఒక హిందువుని ముఖ్యమంత్రి చేసుకోవాలి, కుల మతాల గొడవలు ఏదైనా ఉంటే కూర్చుని మాట్లాడుకోవాలి. ఈ హిందువుని ముఖ్యమంత్రి చేసే క్రమంలో, క్రైస్తవులను ముఖ్యమంత్రి చేసే క్రమంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ ఎలా అయితే ఐక్యమైపోయి అధికారాన్ని అప్పగించారో చక్కగా, అదే రకంగా ఇప్పుడు హిందువులు ముఖ్యమంత్రి చేసుకునే క్రమంలో మోడీ గారు ఆమోదించేటువంటి పొత్తులో ఎవరో ఒకరిని ముఖ్యమంత్రి చేసుకునే క్రమంలో గతంలాగే హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ కలిసి హిందువులు ముఖ్యమంత్రి చేస్తారా చేయరా అనేది వేచి చూద్దాం.